అన్నీ వరుసగా ఉన్నాయన్నమాట. సో చూసుకోవచ్చు మన కింద ఎలా ఉందో, అదిరిపోయింది అసలు, మామూలుగా లేదు. ఇదే మన రూము, క్యూట్ ఉన్నాయి సో నా మేకప్ సెటప్ అది. బీచ్ పక్కన హౌస్ వచ్చేసాం బీచ్. మా ఆవిడ ఏం చేస్తుందంటే తాగదనమాట. ఫ్లైట్లో మొత్తం వచ్చి త్రీ టైప్స్ ఉంటాయండి. చాలా ప్రశాంత్. Hi friends, welcome back to my channel. నేను మీ పండు చలపతి, ఆంధ్రాలో ఉన్నారు. సో రైట్ నో టైం అయితే త్రీ ఫార్టీ త్రీ అవుతుందండి. సో మనకు వచ్చి మార్నింగ్ ఫైవ్ ట్వంటీ ఫ్లైట్ అనమాట. సో వన్ అవర్ డ్రైవ్ ఉంటుంది కాబట్టి మనం అయితే ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతున్నాం. సో చాలా ఎగ్జైటింగ్గా ఉందండి, ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత నేను చెన్నై సిటీకి వెళ్తున్నాను. సో నేను వర్క్ నేర్చుకునే టైంలో స్టార్టింగ్లో నేను చెన్నై వెళ్ళానండి. సో దాని తర్వాత ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ అయిపోతుంది అనుకుంటా సిటీలోకి వెళ్ళి. సో ఫస్ట్ టైం సిటీలోకి వెళ్తున్నాను. వయా ఎయిర్పోర్ట్ చాలా వెళ్ళాం కానీ సిటీలోకి మాత్రం వెళ్ళలేదనమాట. సో సిటీలోకి వెళ్ళి తమిళ సినిమా ఎలా జరుగుతాయి మొత్తం ప్రతిదీ మొత్తం మీకు అక్కడ చూపిస్తా అండి. సో మనం అయితే వెళ్ళిపోదాం. సో మన గేట్ నెంబర్ అయితే వన్ ట్వంటీ అనమాట. సో వన్ ట్వంటీ దగ్గరికి మనం వెళ్ళిపోతున్నాం. సెక్యూరిటీ సెకండ్ మొత్తం అన్నీ క్లియర్ చేసుకుని లోపలికి అయితే వచ్చేసాం. ఇదంతా ఎక్స్టెండ్ అయిన ప్లేస్ అనమాట. సో చాలా బాగుందండి ఎక్స్టెండ్ అయింది అయితే. సో ఆల్రెడీ మనం లాస్ట్ టైం ఫ్లైట్ అప్పుడు లేట్గా వచ్చాం కాబట్టి ఈసారి కొంచెం తొందరగానే వచ్చాం అనమాట, ఎందుకంటే లేట్ అవ్వకుండా. సో ఆడ వీడి పరిగెత్తుకుంటూ ఎందుకు, రిలాక్స్గా వెళ్ళాలనుకున్నప్పుడు రిలాక్స్గా వెళ్ళటమే. సో కొంచెం ఒక పది నిమిషాలు ముందు వస్తే ఏముండదండి, మనం లాక్ చేసుకోవడానికి కానీ కొంచెం డిలే అయినా చెక్ సెక్యూరిటీ చెకింగ్ దగ్గర గట్రా మనకు కొంచెం రిలాక్స్గా ఉంటాం. లేదంటే కంగారు కంగారుగా హడావిడిగా ఉంటుంది అనమాట. వావ్, అదిరిపోయింది లొకేషన్ మార్నింగ్ మార్నింగే. సో ఇదే మన ఫ్లైట్ అనమాట. కొంచెం కొంచెం అలా తెల్ల తెల్లగా తెల్లారుతుంది, అదిరిపోయింది. సో ఫ్లైట్లోకి వెళ్ళి కూర్చుందాం, మిగతా అక్కడ మాట్లాడుకుందాం. సిక్స్ ఈ flight అండి ఇది, చాలా పెద్దగా ఉందన్నమాట.
If you have booked a snack and have changed your seat, please let us know for us to serve you.
almost ఒక two hundred వరకు కెపాసిటీ అనుకుంటా.
Do browse our menu in the Herald's Big Scene magazine and let us know if you would like to buy a snack, which comes along with the beverage of your choice.
so చూడొచ్చు ఎంతవరకు ఉందో, చాలా పెద్ద flight.
Get your tray tables ready.
so అంత ఫుల్ కూడా అవ్వలేదండి, అంత క్రౌడ్ కూడా ఎక్కువ లేరు.
We will come back Sit.
So మన బెవరేజెస్ అయితే వచ్చేసినాయి అనమాట. చూద్దాం ఏమి వచ్చినాయో. సో రొటీన్ ఏముండవు, సేమ్ అదే జ్యూస్ ఉంటుంది నాకు తెలిసి. సేమ్ చిప్స్ ప్యాకెట్, కార్న్ అంట. సో ఇంకోటి ఏముంది దీంట్లో, ఏదో మిక్స్డ్ బెర్రీ మిక్సింగ్ అంట, ఈ వేస్ట్. జ్యూస్ ఓకే తాగొచ్చు. ఎస్ ఇది ఓకే, దీని వరకు మాత్రం న్యాయం చేయొచ్చు, ఈ రెండు న్యాయం చేయలేం. సో మ్యాటర్ ఏంటంటే ఈ జ్యూస్లు ఎప్పుడూ ఇంటికి తీసుకెళ్తూ ఉంటాను. బట్ మా ఆవిడ ఏం చేస్తుందంటే తాగదనమాట. నేనే ఇంటికి తీసుకెళ్తానంటే అది షోకేస్లో పెట్టుకొని పూజిస్తుంది, కానీ ఈ మాత్రం తాగదు. ఏంటో అదో ఆనందం. నేను వాళ్ళు తింటారు కదా తీసుకెళ్తే బాగుంటుంది కదా అని నేను తీసుకెళ్తాను.
అది మాత్రం తాగదు, ఫ్రిడ్జ్లో పెడుద్ది. వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ నేనే తాగాలన్నమాట. ఫ్లైట్స్ మొత్తం వచ్చి త్రీ టైప్స్ ఉంటాయండి. సో ఒకటి బోయింగ్, ఇంకోటి సిక్స్ ఈ ఫ్లైట్, మనం ఎక్కిన సిక్స్ ఈ ఫ్లైట్ అనమాట. ఇంకోటి వచ్చి వీటీఆర్. సో వీటీఆర్ అనేది చాలా చిన్న ఫ్లైట్. సో ఇవేంటంటే కెపాసిటీని బట్టి ఉంటాయి అనమాట. బోయింగ్ అన్నది చాలా పెద్ద ఫ్లైట్, సిక్స్ ఈ అనేది కొంచెం మిడ్ వర్షన్ అనమాట. మీకు ఇది చూపిస్తే ఒకసారి చూడండి ఎంత ఉంటుందో ఫ్లైట్ మొత్తం. సో మొత్తం చూసి మొత్తం మనం చూస్తున్నారు కదా, చాలా ఇది కూడా చాలా పెద్దది ఉంటుందండి ఫ్లైట్. ఆల్మోస్ట్ ఒక two hundred and thirty members వరకు క్యారీ చేయగలుగుతుంది అనమాట. వీటీఆర్ ఫ్లైట్ అనేది దీంట్లో సగం సగంలో సగం ఉంటుంది. సో అది కంపల్సరీ నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా మీకు చూపిస్తాను. సో ఇది సిక్స్ ఈ ఫ్లైట్ అనమాట. బోయింగ్ ఫ్లైట్స్ అన్నది ఏంటంటే ఓన్లీ ఇంటర్నేషనల్ అనమాట, డొమెస్టిక్లో తిరగవండి. అది చాలా పెద్ద ఫ్లైట్, అంటే ఆల్మోస్ట్ ఒక టెన్ అవర్స్ ప్లస్ వరకు అది అట్ ఎ టైమ్ జర్నీ చేయగలుగుతుంది. బట్ ఈ సిక్స్ ఈ అన్నది ఏంటంటే లోకల్ అనమాట, ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ అవర్స్ వరకు okay. Welcome to Chennai. So మనమైతే రీచ్ అయిపోయామండి ఆల్మోస్ట్. మన ఫ్లైట్ అయితే ల్యాండింగ్కి రెడీగా ఉందన్నమాట. సో మనం ఫైనల్గా వైజాగ్ అయితే ఎక్కి మనం ఫైనల్గా చెన్నై అయితే రీచ్ అయిపోయామండి. సో చూసుకోవచ్చు మన కింద ఎలా ఉందో, అదిరిపోయింది అనమాట సీనరీ, మామూలుగా లేదు. సో అలాగే ఇటు పక్కన కూడా పెద్ద ఫ్లైట్ ఒకటి వెళ్తుంది. బాగుంది మొత్తం జర్నీ అయితే బాగా జరిగింది. సో సిటీలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి చెక్ ఇన్ లగేజ్ లేదు కాబట్టి సో మనం డైరెక్ట్ బయటకి అయితే ఎగ్జిట్ ఇచ్చేస్తున్నాం అనమాట. బట్ లగేజ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇవి బెల్ట్ నెంబర్స్ అండి. సో ఇక్కడ లగేజ్ కలెక్ట్ చేసుకుని రావాలన్నమాట. మనం అయితే బ్రేక్ఫాస్ట్కి వచ్చామండి, సంగీత్ అనమాట. ఏదో సంగీత్ భవన్ అని ఉంది, లోపలికి వెళ్ళి చదువుదాం, మనకేం అర్థం కావట్లేదు ఇది. సో లోపలికి వెళ్ళి మిగతాదంతా చూద్దాం ఎలా ఉంది ఏంటని. ఇది మొత్తం లోపల అట్మాస్ఫియర్ అండి. సో చూడడానికి అయితే చాలా బాగుంది. మనం అయితే టిఫిన్ ఆర్డర్ పెట్టేసాం, సాంబార్ ఇడ్లీ. చెన్నై వచ్చి సాంబార్ తినకపోతే ఎలా? సో సాంబార్ ఇడ్లీ, పొంగలు, ఇడ్లీ వడ అనమాట. నెక్స్ట్ లెవెల్లో ఉంది. కాఫీ కూడా అదిరిపోయింది అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఫైనల్లీ మనం అయితే లొకేషన్ రీచ్ అయిపోయామండి. సో చూపిస్తా ఎలా ఉంది ఏంటి అని చెప్పి. ఆల్మోస్ట్ టైం అయితే ట్వెల్వ్ అవుతుంది. సో మనం అంతా ఇక్కడ వర్క్ వచ్చిన తర్వాత మన వర్క్ అదంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను మొత్తం మిగతా చూపించాలి కాబట్టి సో నా వర్క్ కంప్లీట్ అయిపోయింది. సో నా మేకప్ రూమ్ ఎలా ఉంటుంది, అలాగే బయట లొకేషన్ ఎలా ఉంది మొత్తం మీకు క్లియర్గా చూపిస్తా. తమిళ్ లెవెల్ లొకేషన్ అనమాట. సో తమిళ్ లెవెల్ లొకేషన్ ఎందుకంటున్నానంటే బీచ్ పక్కన shooting. సో తమిళ సినిమా ఎలా జరుగుతుందో యాజ్ it is అలానే ఉందండి, ఎందుకంటే తమిళ సినిమానే కదా అందుకనమాట. సో ఇదంతా వచ్చి మొత్తం మన మేకప్ రూము. సో నా మేకప్ సెటప్ అది. సో మీకు లొకేషన్ చూపిస్తా. నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్, మామూలుగా ఉండదు, అద్దరిపోద్ది.
చూశారు కదా లొకేషన్ ఎలా ఉందో, అసలు నెక్స్ట్ లెవెల్ అన్నమాట. బీచ్ పక్కన హౌస్. సో మొత్తం మామూలుగా లేదు అసలు. ఎండ కూడా ఇరగదీసేస్తుంది, వేడైతే ఇంకా ఇరగదీస్తుంది. చూసారు కదా లొకేషన్ ఎలా ఉందో, అదిరిపోయింది, మామూలుగా లేదు. సో ఇదంతా కింద shooting అట్మాస్ఫియర్ అండి. సో చూసుకోవచ్చు, కింద అంతా లైటింగ్ జరుగుతుంది, సెటప్ shooting సెటప్ కోసం. సో ఇదంతా స్కిమ్మర్ కడుతున్నారు, ఎందుకంటే లైట్ ఎక్కువ ఉంది కాబట్టి. అలాగే జనరేటర్ వ్యాన్ మొత్తం ఇవన్నీ shooting సంబంధించింది అండి, అంటే లైక్ లైటింగ్ సంబంధించింది అనమాట ఇదంతా. సో అలాగే చుట్టూ లొకేషన్ చూడొచ్చు, క్యారవెన్స్ ఇవన్నీ. లొకేషన్ అయితే చాలా బాగుందండి. టెంపుల్ కూడా ఉంది. సో అలాగే కింద ఇదంతా ప్రొడక్షన్ సెటప్, మధ్యాహ్నం ఫుడ్కి. సో అదంతా ఫుడ్ అండి. మధ్యాహ్నం టీ కాఫీలు కానీ లైక్ ప్రతిదీ ఇక్కడ నుంచి మనకు ప్రొవైడ్ చేస్తారనమాట. ఇది కూడా మొత్తం ప్రొడక్షన్ సెటప్పే. సో అలాగే హౌస్ ఇది చాలా బాగుంది. లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. నాకైతే ఇప్పుడెప్పుడు బీచ్లోకి వెళ్తానని ఉంది. సో మన క్యాప్ రాగానే నెక్స్ట్ మనం వెళ్ళేది బీచ్కే అనమాట. ఇదే మన shooting హౌస్ అండి. ఎక్స్టీరియర్ నుంచి అయితే ఇలా ఉంటుంది హౌస్, చాలా బాగుందన్నమాట.
సో ఫైనల్లీ మనం అయితే బీచ్లోకి అయితే వెళ్ళిపోతున్నాం గాయస్. అసలు నేను కనిపిస్తున్నానో లేదో కూడా తెలియట్లేదు అనమాట, ఎందుకంటే లేట్ అయిపోయింది. సో మార్నింగ్ నుంచి ఫుల్ వర్క్, అస్సలు కుదరలేదు బీచ్కి వెళ్ళి చూపిద్దామంటే. హా, అదిగో బీచ్, బీచ్కి అయితే వెళ్ళిపోతున్నాం. మన shooting అయితే అవ్వలేదు, అక్కడ జరుగుతుంది మన షూటు. సో స్మాల్ గ్యాప్ అనమాట, స్నాక్స్ గ్యాప్. నైన్ వరకు ఇవాళ షూటు. వచ్చేసాం బీచ్. బీచ్కి వస్తే ఆ ఫీల్ వేరబ్బా. ఫైనల్లీ బీచ్కి అయితే వచ్చేసాం. సౌండ్ వింటేనే మామూలుగా లేదనమాట, అదిరిపోయింది ఫీలింగ్ అయితే. అబ్బా ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియట్లేదు, ఫీలింగ్ మాత్రం అదిరిపోయింది అంతే. మిస్ అయిపోతాను అనుకున్నా, ఇంత చీకట్లో కూడా వచ్చేసాను.
సో మనం చెన్నై సిటీకి కొంచెం దూరంలోనే ఉన్నామండి. అంటే లైక్ మెయిన్ బీచ్ ఏదైతే ఉంటుందో ఆ బీచ్కి చాలా దూరంలో ఉన్నాము. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఎంతో చెప్పారు. గోల్డెన్ బీచ్ అని ఉంటుంది, అదైతే ఆల్మోస్ట్ ఒక థర్టీ కిలోమీటర్స్ ఎంతో చెప్పారు. సో గోల్డెన్ బీచ్ వచ్చి ఇటు సైడ్ అనుకుంటా, అక్కడ లాంగ్లో లైట్స్ కనిపిస్తున్నాయి, మేబీ అక్కడ అనుకుంటా. మనం ఇక్కడ నుంచి అయితే అక్కడికి ఆల్మోస్ట్ థర్టీ కిలోమీటర్స్ ఉంటుందని చెప్పారు. ఎగ్జైట్మెంట్లో స్వెట్టింగ్ కూడా వచ్చేస్తుంది. ఇంకోటి ఏంటంటే మళ్ళీ అక్కడ రెడీ చెప్తారని వెయిటింగ్ అనమాట. అలాగే ఉంటాయి మన షూటింగ్స్, మరి మామూలుగా ఉండవు. సో ఇక్కడైతే చాలా పడవలు ఉన్నాయండి, మొత్తం చూసేద్దాం. సో మరి వేటకి వెళ్ళలేదు అనుకుంటే ఇవాళ వాళ్ళు. మీ అందరికీ తెలిసిందేగా చెన్నైలో మామూలు హ్యూమిడిటీ ఉండదు అసలు, పీక్స్ అంటే పీక్స్ అనమాట. చాలా ఫుల్ హీట్గా అయితే ఉంది. ఈవినింగ్ టైం వచ్చి సిక్స్ థర్టీ ఫైవ్ అవుతున్నా సరే, లైక్ అంటే సిక్స్ ఫార్టీ అవుతుంది. సో ఫుల్ హీట్ అయితే ఉందన్నమాట, చాలా వేడి ఉంటుంది చెన్నైలో. సో వైజాగ్ కన్నా ఎక్కువ ఉంటుందండి. ఇగో మొత్తం వల్లన్నీ వాళ్ళవే. సో నాకు తెలిసి నైట్ వెళ్తారనుకుంటా వేటకి. ఇదిగోండి ఇది కూడా పెద్ద వల. సో ఇవన్నీ బోట్సే మొత్తం మీకు కనిపిస్తున్నాయి అనుకుంటా. చాలా బోట్లు అయితే ఉన్నాయి. ఒక చిన్న బోట్ ఉంది ఇక్కడ. ఇది చూడండి ఎంత చిన్నది ఉందో, చాలా చిన్న బోట్ ఉంది ఇది. ఇవన్నీ బోట్స్ అండి మొత్తం. నాకు తెలిసి వీళ్ళంతా మరి నైట్ వెళ్తారనుకుంటా. చాలా బోట్లు అయితే ఉన్నాయి. సో ఇవన్నీ వల్లే అండి, నాకు తెలిసి నైట్ వేటకు వెళ్తారనుకుంటా. మార్నింగ్ అంతా వీళ్ళు వర్క్ చేసుకున్నారు. సో ఎందుకంటే మన shooting అక్కడే కదా, ఈ కనిపించే హౌస్లో జరిగింది. లైటింగ్ కూడా కనిపిస్తుంది కదా మీకు. సో అక్కడ నుంచి చూసాను అనమాట. కట్ చేస్తే ఇప్పుడంతా వీళ్ళు ఈవినింగ్ ఫైవ్ థర్టీకి వెళ్ళిపోయారండి అంతా. నాకు తెలిసి మరి నైట్ వేటకి వెళ్తారని అనుకుంటున్నా. మనం చూద్దాం, నైన్ వరకు shooting అయితే ఉంటుంది ఇక్కడ. బాగుంది ఫీలింగ్. సో అదంతా చూస్తుంటేనే ఒక ఒక తెలియని కొత్త ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. సో షూటింగ్కి వచ్చి ఇలా కూడా చేయొచ్చా అనిపిస్తుంది. చాలా బాగుందండి. సో shooting ఎప్పుడు ఎంజాయ్ చేస్తాం, చాలా బాగుంటుంది. సో వీళ్ళ బోట్ చూద్దాం ఎలా ఉందో. దీనిపైన వీళ్ళు వేటకైతే వెళ్తారండి. ఎందుకంటే చిన్న బోట్లు అనమాట, పెద్ద హార్బర్ కాదు కదా. హార్బర్ నుంచి అయితే పెద్ద బోట్లు వెళ్తాయి. సో వాళ్ళు ఏంటంటే మొత్తం ఒక వన్ వీక్ సరిపడా మొత్తం అంతా ఇదైతే పెట్టుకుంటారు. సో వీళ్ళు ఏంటంటే ఒక్కరోజు నైట్కి అనమాట ఈ వేట అంతా. ఇదంతా వన్ డే నైట్ కోసం వేట. సో ఇదిగో ఫ్యాను, వన్ డే కాబట్టి చిన్నదే ఉంటుందండి ఇలా. మ్యాక్సిమం ఒక రెండు మూడు టైమ్స్ అయితే ఇది వేస్తారనుకుంటూ వల వేసి ఎన్ని వీలైతే అన్ని ఫిష్లు పట్టుకుని వచ్చేస్తారు. సో పెద్దది ఏంటంటే వాళ్ళు వన్ వీక్ వరకు రారు కాబట్టి దాంట్లోనే వాటర్ కానీ ప్రతిదీ పట్టుకుని వెళ్తారు. సో ఇది అలా కాదు కదా. సో ఇది వాళ్ళ వాళ్ళ బోట్ అయితే బాగుంది, మంచి కలర్ఫుల్గా అయితే పెట్టుకున్నారు బోటు. ఇది ఇంజిన్. సో అలా మొత్తం బోట్లన్నీ వరుసగా ఉన్నాయన్నమాట. చాలా బాగుందండి. అసలు ఈవినింగ్ సన్సెట్ టైంలో అలా బీచ్లో కూర్చుంటే ఆ ఫీలింగే వేరు. చాలా అంటే చాలా బాగుందన్నమాట. అసలు ఆ బీచ్ సౌండ్ వినండి ఎలా ఉందో అసలు. సో ఆ బీచ్ సౌండ్ వినండి, అసలు మామూలుగా లేదు, అదిరిపోయింది. ఏంటో బాగుంది ఫీలింగ్. సో ఏం చెప్పాలో తెలియట్లేదు, మాటలు రావట్లేదు, ఎందుకంటే ఎగ్జైట్మెంట్లో ఉన్నాను. అసలు బీచ్ మిస్ అయిపోతాను అనుకున్నాను, బీచ్లోకి వచ్చాను. బాగుందన్నమాట ఫీలింగ్. సోలోగా వ్లాగింగ్ కూడా చేస్తున్నాను నేను. సో మనం ఫైనల్గా డే వన్ shooting అయితే చాలా బాగా కంప్లీట్ చేసుకున్నామండి. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. సో మార్నింగ్ నుంచి వీడియో చాలా బాగా వచ్చింది, విజువల్స్ బాగా వచ్చాయి, shooting కూడా చాలా బాగా జరిగింది. ఫస్ట్ డే shooting అయినా సరే కొంచెం టెన్షన్ ఉంటుంది కదా, మన లాంగ్వేజ్ కాకుండా వేరే లాంగ్వేజ్ వెళ్ళి shooting చేస్తున్నాం అంటే ఒక తెలియని ఒక చిన్న టెన్షన్ అనమాట. సో అంతా ఓకే, అంతా హ్యాపీ. సో బాగా సెట్ అయింది, చాలా బాగుందండి. అలాగే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫస్ట్ డేనే మనకి బీచ్లో shooting పెడతారని. నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంది. సో రేపు పొద్దున్న కలుద్దాం. సో టూ డేస్ కలిపి వన్ ఒక్క వ్లాగే చేస్తున్నాను నేను. సో ఎక్కువ ల్యాగ్ లేకుండా సో మొత్తం shooting ప్రయాణం అంతా ఎలా ఉంటుందో మొత్తం మీకు చూపిస్తాను. సో ఫైనల్లీ మనం అయితే రూమ్కి ఎంటర్ అయిపోయామండి. సో నేను ఆల్రెడీ చెకింగ్ చేసుకున్నాను, బట్ రూమ్కి అయితే ఎంటర్ అవుతున్నాం. సో రూమ్ అంతా చూపిస్తాను. నా రూమ్ నెంబర్ వచ్చి త్రీ జీరో త్రీ అనమాట. సో రూమ్ అయితే చాలా నీట్గా ఉంది. ఇదే మన రూము. ఆల్రెడీ మనం లగేజ్ అంతా చూసారు కదా, చెక్ ఇన్ అయిపోయింది కాబట్టి లగేజ్ పెట్టేసుకున్నాం. సో రూమ్ నీట్గా ఉంది. సో ఇదనమాట. మిర్రర్ కూడా ఇచ్చాడు ఇక్కడ, చూసుకోవచ్చు. అలాగే వాష్రూము. సో కంపల్సరీ వాష్రూమ్ నీట్గా ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. ఇదనమాట మన రూము. బాగుంది room, nice, good. Hotel Srirag, దీంట్లో నెక్స్ట్ లెవెల్లో ఫుడ్ ఉంటుంది, అదిరిపోద్ది గాయస్, మిస్ చేయకండి. లోపలికి వెళ్ళిపోయి తినేద్దాం. ఈ శ్రీరాగ్ హోటల్ ఏంటంటే నాన్ వెజ్ టిఫిన్లు చాలా చాలా ఫేమస్ అండి. సో ఎవరన్నా చెన్నై ఉంటే మాత్రం మిస్ అవ్వకండి. సో వెళ్ళిన వాళ్ళు కూడా ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Parotta with mutton paya, chicken curry, next level, అదిరిపోయింది. పరోటా చూసారు కదా ఎలా ఉందో, అసలు చూస్తేనే నోరు ఊరిపోతుంది అనమాట.
Welcome back to day two guys. So ఇవాళ వచ్చి డే టూ అనమాట. మనం మార్నింగ్ లేసాము, ఫ్రెష్ అప్ అయిపోయాము, టిఫిన్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మురుగన్ ఇడ్లీ అని చాలా ఫేమస్ అండి వడపళనిలో. సో మనం ఉన్న స్టేయింగ్ ఉన్న ఏరియా వచ్చి వడపళని అనమాట. సో వడపళనిలో మురుగన్ ఇడ్లీ చాలా ఫేమస్. సో అక్కడికైతే వెళ్ళిపోదాం. ఇవాళ మనకి shooting కొంచెం లేట్గా ఉండడం వల్ల ఏంటంటే కొంచెం ఫ్రీగా ఉందన్నమాట. సో మనం అయితే రోడ్ పైకి వచ్చేసాం, మురుగన్ ఇడ్లీ కోసం అయితే వెళ్ళిపోతున్నాం. వెనకాల చూడొచ్చు ట్రాఫిక్ అంతా మామూలుగా లేదు. గాయస్ మ్యాటర్ ఏంటంటే మురుగన్ ఇడ్లీ క్లోజ్ అయిందంట, నెక్స్ట్ మంత్ ఓపెన్ అవుతుంది అన్నారు. సో ఇదే ఆ ప్లేస్ అనమాట, మురుగన్ ఇడ్లీ ఉండే place. So next month open అవుద్దంట. So next time వచ్చినప్పుడు ట్రై చేయాలి, మనకి బ్యాడ్ లక్ ఏం చేయలేం. చాలా ఫేమస్ అన్నారు, మిస్ అయిపోయాం ఇడ్లీ. సో దారిలో వెళ్తుంటే ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే కనిపించిందండి. అసలు చాలా ప్రశాంతంగా అద్భుతంగా అనిపించింది అనమాట. అసలు చూడగానే ఇక్కడ నిలబడిపోయాను. చాలా అంటే చాలా బాగుందండి టెంపుల్. సో టిఫిన్ మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. సో మినీ టిఫిన్లో మినీ కాఫీ అనమాట. సో మద్రాస్ సైడ్ అంతా, బెంగళూరు సైడ్ మొత్తం ఇలానే ఇస్తారండి. ఇది ఒకటి ఇస్తారు, ఈ కాఫీ ఇలా ఇస్తారనమాట. సో చాలా బాగుంది, మంచి స్ట్రాంగ్ కాఫీ. సో మధ్యాహ్నం మళ్ళీ మనం shooting కలుద్దాం, ఎందుకంటే ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు షూట్ లేదనమాట. సో మార్నింగ్ ఇప్పుడు టైం వచ్చి టెన్ థర్టీ అవుతుందండి. మనం ట్వెల్వ్ ఓ క్లాక్ shooting వెళ్ళిన తర్వాత మిగతా చూపిస్తా.
సో మనం అయితే shooting start అయిపోతున్నాము. సో వెళ్ళిన తర్వాత మిగతా విశేషాలు ఏంటని చూపిస్తా. డే టూ ఆల్రెడీ మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కొంచెం హెవీగా చేసాం కాబట్టి ఇప్పుడు లంచ్ స్కిప్ చేద్దాం అనుకుంటున్నా, బట్ చూడాలి, ఎందుకంటే shooting లేట్గా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆల్మోస్ట్ నైట్ అయితే అయిపోతుందండి shooting అయ్యేసరికి. చూడాలి మరి ఏం జరుగుద్దో తెలీదు. సో మనం అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇది నా బ్యాగ్. సో బేసిక్ నాకు ట్రాలీ బ్యాగ్ ఉంటుంది, but one two days shooting కాబట్టి మన షోల్డర్ బ్యాగ్ అయితే వేసుకుని వచ్చాము. సో మనం అయితే shooting స్టార్ట్ అయిపోదాం. ఓ జారిపోతుంది ఇది. సో అది బాగానే ఉంది అనుకుంటా లుక్. సో మనం అయితే వచ్చేసాం అనమాట లొకేషన్కి. ఇదే క్యారవెన్ సార్ది, లోపలికి వెళ్ళిపోదాం. సో నిన్నంతా మనకి క్యారవెన్ లేదు కాబట్టి ఇవాళంతా క్యారవెన్. ఇది క్యూట్ క్యారవెన్, బాగుంది నీట్గా. నేను ఆల్రెడీ వచ్చి ముందే సెటప్ చేసుకున్నాను అనమాట. సో ఇదే మన setup, makeup setup, cute makeup setup. Lights లేవు దీనికి, ఓకే బట్ బాగుంది, క్యూట్. shooting చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇలా మార్నింగ్ కంపల్సరీ కొబ్బరికాయ హారతి తీసి అయితే shooting స్టార్ట్ చేస్తారండి.
అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇదేంటి గుడ్ మార్నింగ్లతో సాగొడుతుంది అనుకుంటున్నారా? So welcome to day three అనమాట. సో డే త్రీ ఎందుకంటున్నానంటే టూ డేస్లో అవ్వాల్సిన షూట్ అవ్వలేదు. సో మనం నైట్ ఆల్మోస్ట్ టూ అయిపోయింది. సో దానివల్ల ఏంటంటే నెక్స్ట్ డే మార్నింగ్ మనకి ఫ్లైట్ వేసారనమాట. సో టైం వచ్చి ఫైవ్ ట్వంటీ అవుతుంది. సో సిక్స్ ఓ క్లాక్ మనకి ఫ్లైట్. ఫైనల్లీ మనం అయితే ఫ్లైట్ ఎక్కేస్తున్నాం అనమాట. మిగతాదంతా అక్కడికి వెళ్ళాక చెప్తాను మీకు ఎందుకు ఏంటి ఎందుకు లేట్ అయిందని చెప్పి. సో ఎయిర్పోర్ట్ అయితే ఒక లుక్ వేసుకుందాం. బాగుంది, మార్నింగ్ మార్నింగే అదిరిపోయింది. హలో ఇండిగో.
ఇది మన snacks bag, regular snacks bag. Hyderabad నుంచి చెన్నై వచ్చే ఫ్లైట్ ఫుల్ అవ్వలేదు, కానీ చెన్నై నుంచి హైదరాబాద్ వెళ్ళే ఫ్లైట్ మాత్రం మొత్తం ఫుల్ అయిపోయిందండి. ఎక్కడ గ్యాప్ లేదు, ఫుల్గా క్రౌడ్ ఉన్నారు.
సో ఫైనల్లీ మ్యాటర్ ఏంటనంటే ఫుల్ స్లీప్ అండి. అసలు ఏం పని చేయలేదన్నమాట. అసలు ఫ్లైట్లోకి వెళ్ళి కూర్చున్నాను, అలా అలా పడుకుంటూ పడిపోయాను. అసలు ఎప్పుడు పడుకున్నానో కూడా తెలియదు. ల్యాండ్ అయిన తర్వాత లేచాను అనమాట. అసలు కళ్ళు చూసారా మొత్తం ఎంత ఎర్రగా అయిపోయినాయో. సో మ్యాటర్ ఏంటంటే నైట్ అవ్వాల్సిన shooting అవ్వలేదండి, డిలే అయింది. సో దానివల్ల నెక్స్ట్ డే మార్నింగ్ వేసారనమాట. సో అందుకని త్రీ డేస్ అయింది. సో ఫైనల్లీ అయితే shooting కంప్లీట్ చేసుకున్నాం. shooting అంటే అలానే ఉంటుంది, ఎప్పుడు వెళ్తామో ఎప్పుడు వస్తామో ఎప్పుడు మళ్ళీ వెళ్ళాలో కూడా తెలీదు, అలా ఉంటుంది అనమాట. సో ఫైనల్లీ అయితే మనం చెన్నైలో shooting అయితే కంప్లీట్ చేసుకుని హైదరాబాద్కి అయితే వచ్చేసాం. సో అదే అనమాట మ్యాటర్.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.